జై వాల్మీకి! వాల్మీకుల ఐక్యత! వాల్మీకుల ఐక్యత! జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి! వాల్మీకుల ఐక్యత! వాల్మీకుల ఐక్యత!
వాల్మీకి జయంతి సందర్భంగా ముందుగా వాల్మీకి బంధువులకంతా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా హనుమానగర్ అయితేమి, సంజీవనగర్ అయితేమి, బోయపేట అయితేమి, అన్ని వాడల నుంచి వచ్చి మన గుడి దగ్గర పూజా కార్యక్రమాలు చేసుకొని సంతోషంగా అందరూ కలిసి మంచిగా కలిసి చేస్తున్నారు. తర్వాత ఈ సందర్భంగా మధ్యాహ్నం భోజనాలు ఉంటాయి ఇక్కడ. తర్వాత చెక్కభజన ఉంటుంది. సాయంత్రం ఇట్లా ఊరేగింపు ఉంటుంది. ఇక్కడ పాత బస్ స్టాండ్కి వెళ్ళి, గ్యాస్ వెంకటకి వెళ్ళి, అమ్మవారి సెల్ దగ్గరికి వెళ్ళి తిరిగి మసీద్ సందులో పడి, తర్వాత మళ్ళా మెయిన్ బజార్కి వచ్చి మళ్ళీ రిటర్న్లో మనకు వాల్మీకి గుడి చేరుకుంటాము. చేరుకొని మళ్ళీ పూజలు చేసుకొని టెంకాయలు కొట్టుకొని గుడిలో ఆటికి మాకు ఈరోజు వాల్మీకి జయంతి అయిపోతుంటుంది. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు ముందుగా మా వాల్మీకి బంధువులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు వాల్మీకి రామాయణంలో గుడిలోని వాల్మీకి చిత్రపటానికి పూలమాల వేసి పూజ జరిపించడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి యావత్ మానవాళికి ఒక మంచి మార్గాన్ని, నిర్దేశాన్ని వాల్మీకి మహర్షి రామాయణ కావ్యాన్ని రచించి తండ్రి కొడుకు, తల్లి కూతురు బంధవ్యాలు ఎలా ఉండాలనేది యావత్ మానవునికి మంచి మార్గాన్ని నేర్పించినటువంటి మహాకవి వాల్మీకి మహర్షి. అటువంటి వాల్మీకి మహర్షి ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి వాల్మీకి బోయలమంతా మేము ఆ వంశంలో ఉండడం మేమంతా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. అంతేకాదు, ఇది యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి అందరికీ కూడా ఇటువంటి కార్యక్రమం ద్వారా వాల్మీకి జయంతి MANA BETAMCHERLA మండలంలో బేతంచెర్ల నంద్యాల రూట్లోని వాల్మీకి రామాయణంలో ఈ వాల్మీకి జయంతిని జరుపుకుంటున్నందుకు వాల్మీకి బంధుమిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. అలాగే మండలంలోని వాల్మీకి బంధువులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క వాల్మీకి జయంతి యొక్క కార్యాచరణ ఈరోజు ఇప్పుడు పూజ జరుపుకుంటూ ఈ పూజ ముగిసిన అనంతరం మధ్యాహ్నం 1 గంటకు భోజనాలకు వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్లోని పల్లెల నుండి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోజనాలు 1 గంటకు భోజనం చేసిన తర్వాత మరి 3 గంటలకు గ్రామోత్సవం జరుగుతుంది. వాల్మీకి మహర్షి చిత్రపటాన్ని ఊరేగింపుగా మొత్తం గ్రామంలో పాత బస్టాండు, మెయిన్ బజారు, అలాగే హెచ్పి గ్యాసు, పాత కూరగాయల మార్కెటు, అమ్మవారిశాల, ఆంజనేయ స్వామి గుడి, పాత ఎంఆర్ఓ ఆఫీసు, అంగళ్ళ బజారు, పాత బస్టాండు, సత్రం మరియు శేషారెడ్డి హై స్కూల్, ఇట్లా నంద్యాల రూట్లోకి వచ్చి మళ్ళీ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ జరగబోయే మధ్యాహ్న భోజనానికి అయితేనేమి 3 గంటలకు కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క వాల్మీకి బంధువందరూ కూడా 3 గంటలకు మన వాల్మీకి రామాలయం గుడి దగ్గరికి రావాల్సిందిగా అందరిని కూడా కోరుకుంటున్నాం. ఇటువంటి మహా గొప్ప మహర్షి మనకందరికి కూడా ఆదర్శంగా నిలిచి ఎందరికో ఎంతో మందికి కూడా ఈ వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించి కావ్యాన్ని రచించినటువంటి మహా గొప్ప వాల్మీకి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వాల్మీకి జయంతిని ఇంత గొప్పగా జరుపుకుంటున్నందుకు మరొక్కసారి వాల్మీకి బంధువులందరికీ కూడా నేను కృతజ్ఞతలుగా తెలియజేస్తున్నాను. జై వాల్మీకి.
వాల్మీకి బంధువులందరికీ నా నమస్కారం. ఈ కార్యక్రమం జరుపుకునేందుకు ఎంతో సంతోషంగా దేవాలయం మీద కూడా శ్రద్ధ పెట్టి అందరూ సహకరించి దీన్ని ఏదో రకంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాల్మీకి.
MANA BETAMCHERLA వాల్మీకి సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
గట్టిగా చెప్పు.
ఈరోజు ఇక్కడ వాల్మీకి జయంతి జరుపుకుంటున్న సందర్భంగా ప్రతి మనిషి హనుమాన్ నగర్ నుంచి కానీ సంజీవ్ నగర్ నుంచి కానీ మధ్యాహ్నం 1 గంటకి ప్రతి మనిషికి వాల్మీకి సోదరుడు ఇటుకు వచ్చి భోంచేసుకొని ఇక్కడ నుంచి అందరూ బయలుదేరి ప్రతి సందు వీధులలో తిరిగి మా వాల్మీకి జయంతి అంటే ఏమి తెలియని వాళ్ళకు కూడా తెలియపరచుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇక్కడ చెక్క భజనను కూడా పిలిపించుకున్నారు మనం అందరం కలిసి. దాంతోపాటు ప్రతి మనిషి మన కుటుంబ ఫ్యామిలీ వాళ్ళు కూడా భార్యాభర్తలు అనుకో, పిల్లలు అనుకో, కుటుంబ సభ్యులతో వచ్చి ఇటు గుడికాటికి వచ్చి అందరూ మన దేవుణ్ణి నమస్కరించుకొని పోవాలని మా ముఖ్య ఉద్దేశం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
అందరికి నమస్కారం. ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా ముఖ్యంగా బేతంచెర్ల మండలంలోని వాల్మీకి సోదరులకి సోదరిమణులకి వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నా పేరు చల్ల మద్లేటి స్వామి. ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా MANA BETAMCHERLA మండలంలోని ఆంజనేయ స్వామి దగ్గరలో ఉన్నటువంటి వాల్మీకి రామాలయం గుడిలో ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు పెద్దలు చెప్పినట్లే మధ్యాహ్నం భోజనాలు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదేవిధంగా 3 గంటల నుంచి వాల్మీకి దేవాలయం నుంచి మన వాల్మీకి మహర్షి చిత్రపటాన్ని ఏదైతే మనం ప్లాన్ చేసిన ప్రకారం చెక్క భజనతో ఫేమస్ చెక్క భజన అంటే రాంపల్లె అనే ఊరు నుంచి వచ్చినటువంటి జానపద గీతాలతో సహా ఈరోజు మనం ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పల్లెలలో మీ యొక్క కార్యక్రమాలు ముగించుకొని 3 గంటలకల్లా మన వాల్మీకి మహర్షి దేవాలయానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వాల్మీకి మహర్షి అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రామాయణాన్ని తెలుగులో ఏదైతే మనం చదువుతూ ఉన్నామో రాముడి యొక్క గొప్పదనాన్ని, రాముని యొక్క వ్యక్తిత్వాన్ని, సీత యొక్క ఇదిని ఏదైతే మనం చేస్తామున్నామో స్నేహానికి ఏదైతే మనం హనుమంతుడు తర్వాత అలాగే వచ్చేసి లక్ష్మణ రాముడు ఏదే విధంగా అనుబంధం ఉందో అదేవిధంగా తర్వాత భార్యాభర్తల యొక్క ఏదైతే ఒక బంధం ఉందో దాని గురించి చాలా గొప్పగా మహర్షి గారు రచించడం జరిగింది. అటువంటి గొప్ప మహర్షి అయిన కులంలో మేమంతా జన్మించడం ఈరోజు చాలా గర్వంగా ఉంది మాకంతా. కాబట్టి రాబో రోజులలో వాల్మీకి సోదరులు ప్రతి ఒక్కరూ కూడా మన వాల్మీకి దేవాలయాన్ని నిర్మించడంలో కానీ, ఈ సందర్భంగా ఏదన్నా ప్రోగ్రాంలు జరిగినప్పుడు కానీ మనమంతా ఒక కుటుంబం అని భావించి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you, thank you so much. జై వాల్మీకి, జై వాల్మీకి,
జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి, జై వాల్మీకి.